Today we are discussing about the most dangerous disease which is taking away millions of lives across the world, and you all know about it. It's cancer. She Stella. రెండు సంవత్సరాలుగా క్యాన్సర్తో బాధపడుతుంది. వరల్డ్స్ బెస్ట్ డాక్టర్స్ అయిన doctor Rao and doctor Peter స్టెల్లాని treat చేసి నాలుగు నెలలు మించి బతకదని వాళ్ళు సర్టిఫై చేసిన reports. Doctor Peter, Stella health condition right now ఎలా ఉండొచ్చు అంటారు?
She might be dead by now.
Doctor Rao?
Yeah, he's right. తను చనిపోయి ఉండొచ్చు.
See, you all know S R Pharma Life is trying to cure cancer for a long time. Phase one, we have failed, then we passed. Phase two, we have failed, failed, then we passed. Phase three, we have failed, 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 and finally we passed and Stella is alive today. Yes! Let me introduce you to the inventor of this miracle drug, Doctor Sanjay Rudra, along with Stella.
చిన్నప్పటి నుంచి క్యాన్సర్ లేని ప్రపంచాన్ని చూడడమే నా కల. ఎందుకంటే అది మా నాన్న కల. అప్పటి నుంచి ఆయన కలను ఎలాగైనా నెరవేర్చాలని మా నాన్నతో పాటు కలిసి పనిచేసిన ప్రొఫెసర్తో అసోసియేట్ అయ్యి రీసెర్చ్ని ముందుకు తీసుకెళ్ళా. And in this past seven eight years we have failed many times, but we never gave up. And finally we have passed phase three trials and you can see the live example. And gentlemen, this drug can cure blood cancer, lung cancer, colorectal cancer, every existing cancer in the world. Let's hope for the cancer-free world.
He is Mister Dhananjay.
Hello.
He is ready to invest ten thousand crores in our project. No restrictions, patent rights మన దగ్గరే ఉంటాయి. Come on, join the hands.
We'll work together. All the best. Definitely, sir.
కానీ రిమైనింగ్ రీసెర్చ్ పూర్తి చేసే లోపే వాడు యాక్సిడెంట్లో చనిపోయాడు. అది కూడా పెళ్ళి ఇంకో వారం రోజుల్లో ఉందనగా. వాడు చనిపోయిన విషయం ఇంట్లో వాళ్ళకి కానీ కంపెనీ వాళ్ళకి కానీ తెలీదు. ఇన్వెస్టర్స్ కానీ తెలిస్తే ఉన్న పలంగా కంపెనీ కొలాప్స్ అయిపోతుంది, ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోతుంది. అందుకే ఒక్క పది రోజులు నువ్వు వాడి స్థానంలోకి వెళ్ళి వాడి బాధ్యతలను తీసుకోవాలి. నువ్వు అలా చేస్తే ఈ కంపెనీని, ఈ ఫ్యామిలీని కాపాడిన వాడు అవుతావు. కాదన కృష్ణదాస్, నీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను కృష్ణదాస్.
సారేమో పెద్ద పెద్ద చదువులు చదివారు, డాక్టర్ అంటున్నారు సార్, రీసెర్చ్ ల్యాబ్ అని. నేనేమో వెయిటన్ సార్. నేను నిజంగా ఈ రోలుకి సరిపోతానా సార్?
నీకెందుకని నేను చూసుకుంటానని చెప్పాను కదా.
అంటే
నీకు కావాల్సినంత డబ్బు ఇస్తానని చెప్పానుగా.
అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లు
మొత్తం నీదేనయ్యా.
సార్, ఇంత పెద్ద ఇల్లు
నీదేనే చెప్పాను కదా.
క్లారిటీ కోసం అడుగుతున్నా సార్.
ఎన్నిసార్లు చెప్పాలి? ఏమైంది?
ఉద్యోగం పోయింది, అమ్మాయి వదిలేసింది, ఇల్లు కూడా పోయింది, రోడ్డు మీద పడిపోయాను అనుకునే టైంలో దేవుడు లాగా వచ్చి కాబట్టి మీకు దండం పెట్టాలి సార్.
ఏంటే
సార్ సార్ ఎవరో నాకు తెలీదు, నీ డ్రీమ్ ఏందో నీ గోల్ ఏందో నాకు తెలీదు, మీరు చెప్పినట్టు చేస్తా సార్.
ఏ బట్టలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ వేసుకోవచ్చు. పద, ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేస్తాను.
ఏ ఎక్కువ ఆలోచించుకో, మోస్ట్లీ కాస్ట్లీగా తాగేద్దాం. తెచ్చే తెచ్చే
ఫీలింగ్ రిచ్ రా.
చేసిరా. అబ్బా, పరాయి సొమ్ములో ఉన్న టేస్ట్ మన సొమ్ములో ఉన్నదే.
నిజమేరా.
అన్నయ్య, సంజయ్ వచ్చాడు.
హాయ్.
నాకు వాడితో మాట్లాడటం ఇష్టం లేదు.
అది కాదన్నయ్య, సంజయ్ మాట్లాడుతున్నాను,
ఇష్టం లేదంట, మనం పోదాం పద పద.
పెళ్లి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి, అంతేగాని పెళ్లికి వారం రోజుల ముందే ఇంట్లోంచి వెళ్ళిపోతే నేను ఏమనుకోవాలి? అసలు ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో కనీసం ఒక్క నిమిషమైనా ఆలోచించిండా? వాడి లోపల వాని ఫేస్ లోపల ఏమన్నా పశ్చాత్తాపం ఉందా?
సిగ్గుపడుతున్నాడు పాపం.
ఇంత చేసి ఇంత సంపాదించి ఇంత పెట్టి చిచి, అసలు ఈయన కోసం నాలుగు రోజులుగా నేను ఎందుకు పస్తులుండాలి? ఆయమా, నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తీసుకొచ్చి పెట్టు. It's my order.
Sir ఆర్డరా సార్? స్టార్టరా, సూపా లేదా డైరెక్ట్ మెయిన్ కోర్స్కి వెళ్ళిపోతారా సార్?
ఆహా, అంటే నువ్వు సీరియస్గా ఉన్నావు కదా, నేను నవ్విద్దామని జోకులేస్తున్నాడు.
వీడేంది హోటల్లో వెయిటర్లాగా మాట్లాడుతున్నాడు?
ఒరేడు ఇంకా గతం మర్చిపోలేదా?
రే, ఆ లోపల ఒరిజినల్ అలాగే ఉంది వాడికి, బయటకు వస్తే మనకు రచ్చరచ్చ అవుద్ది.
అవును అంకుల్.
ఆగో, అయ్యని పట్టుకుని అంకుల్ అంటున్నాడు.
జోకులు ఎక్కువైపోయి మన సంజయ్ కదా.
అందుకేనేమో పెళ్లిని కూడా జోక్ అనుకొని వెళ్ళిపోయాడు.
అవునవును.
నాకు వాడితో మాట్లాడటం ఇష్టం లేదు, వాడిని తీసుకెళ్ళు.
అది కాదు పాపం, నీతో ఏదో చెప్పాలనుకుంటున్నా.
ముందు వాడిని తీసుకెళ్ళు.
అది కాదు, నేను చెప్పేది ఒక్కసారి.
బాబు సంజయ్, సంజయ్, మీ నాన్నతో నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు.
Sorry uncle.
అది ఈ అల్లరి ఎక్కువైపోయి కామెడీ ఎక్కువైపోయింది.
అబ్బా ఏమైందిరా?
ఏమైంది ఏంట్రా? ఆడు ఆడు ముక్కు ఆడు మోహన్ చూసావా? డాడీ అంటే డాడీ సినిమాలో డాడీ లాగా ఉండాలి. వాడు చూసావా మమ్మీ సినిమాలో మమ్మీ లాగా ఉన్నాడు. కన్ఫర్మ్ రా, వీడి ముఖం చూసా సంజయ్ గారు చచ్చుంటాడు. వీడి ముఖం చూసాక పర్ఫార్మెన్స్ చేసే ఇంట్రెస్ట్ మొత్తం.
హోటల్లో హోటల్లో మనం ముప్పై వేలు కట్టాలి, గుర్తుందా?
ఒక్కసారి ఆలోచించరా, మన మేనేజర్ మనకు ఉద్యోగాలు రానివ్వదురా, మన అప్పుల గురించి
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్.
బాబోయ్ బాబోయ్ అబ్బాయి బాబోయ్ బాబోయ్, ఇంత పెద్దింట్లో నీ పేదరికం ఏంట్రా?
ఆలోచించరా.
సంజయ్,
మనకు ముప్పై వేలు ముఖ్యం మిగులు.
ఓకే వస్తున్నా
సంజయ్ నిన్నే.
రే డీసెన్సీ,
వస్తున్నా.
వీడు సంజయ్లో బిహేవ్ చేయాలి కదా, ఏదో గంజాయి దానిలో బిహేవ్ చేస్తారేంటి?
సరే గానీ వాళ్ళతో గుసగుసలేంటి?
అంటే హోటల్లో థర్టీ థౌసండ్ అప్పు ఉంది, మీరు ఏమైనా కనుకరిస్తే.
ఇల్లు చూసావుగా ఎంత ఉందో, బయటికి వెళ్ళినట్టునే ఇస్తానయ్యా.
ఓకే సార్, ఈ సంజయ్ క్యారెక్టర్ మీకు సాఫ్ట్ కావాలా హార్ష్ కావాలా?
వాళ్ళకి డౌట్ రాకుండా కావాలి.
ఓకే
ఇదిగో వీళ్ళు.
నేను చెప్తా, పిన్ని బాబాయ్.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. అత్త మావయ్యని పట్టుకుని పిన్ని బాబాయ్ అంటాడేంటి?
నేను చెప్పేది నాకు కాదు, మా ఫ్రెండ్స్కి పిన్ని బాబాయ్ అని చెప్తున్నా.
అవును బాబాయ్.
ఎలా కవర్ చేశా మరి?
బాగా కవర్ చేశావు.
ఆ థర్టీ థౌసండ్ కవర్లో పెట్టి.
బయటికి వెళ్ళాక ఇస్తానన్నాను కదా.
అత్తయ్య మాయా, అత్తయ్య మాయా.
ఎక్కడికి?
డ్రామా ఆర్టిస్టుల లాగా మొత్తం వాళ్ళే పర్ఫామ్ చేస్తుంటే నాకెక్కడుంది సార్ చేయడానికి?
మాట్లాడవయ్యా బావా.
అసలు ఎందుకు ఇలా చేసావు?
నేను ఎక్కడ చేశాను సార్, మొత్తం మీరే చేస్తుంటే.
సంజయ్, ఇలా చేస్తే నీకేమొచ్చిందో చెప్పు.
బాగానే వస్తుందని చెప్పాడే బాబాయ్.
వాళ్ళు అడిగింది పేమెంట్ గురించి కాదు, పెళ్లి నుండి ఎందుకు వెళ్ళిపోయావని.
ఓ అదా. అసలు ఏం జరిగిందంటే,
అల్లుడు నువ్వు ఏం చెప్పినా వినే ఓపిక అయితే నాకు లేదు.
చెప్పడానికి నా దగ్గర కూడా ఏం పెద్దగా మ్యాటర్ లేదు, మేనేజ్ చేయడం తప్ప.
తనేదో చెప్పదలుచుకుంటున్నాడు, వినొచ్చుగా.
అసలు ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
పాకిస్తాన్ బార్డర్ నుండి ఒక అమ్మాయి తప్పిపోయి ఇండియాకి వస్తుంటే దగ్గరుండి నేనే పాకిస్తాన్ వరకు వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాను అత్త.
నా అల్లుడు బంగారం అండి.
నువ్వు ఉండవే.
వీడు బజరంగి బాయ్ అని చెప్తే వాడు భయం చేద్దండి.
నీకు కామెడీగానే ఉందయ్యా. నా కూతురు పెళ్లి కాలేదని నేను ఈ గ్యాప్ లో నాకు కూతురు కావాలని ఇది హెల్త్ కోఆపరేట్ చేయట్లేదు. నా పరిస్థితి గురించి ఎవరైనా ఆలోచించారా?
ఒక్కసారి ఇన్ని క్వశ్చన్లు అడిగితే నా పరిస్థితి ఏంటో మీరు ఆలోచించారా? నేను అలిగాను, బుంగమద్దు పెట్టాను.
బొంగమూత ఈడు సమంత మరి.
అసలే కొత్త క్యారెక్టర్, కొంచెం కూడా కృతజ్ఞత చూపించట్లేదు మీరు. Very rude.
కొత్త క్యారెక్టర్ అంటాడేంటి బావా? పెగ్గేమని వేసాడా?
మెడిసిన్, డెలివరీ, ఆ టెన్షన్ పాపం అర్థం చేసుకోవాలి మీరు.
బావకు జిప్పు దొబ్బినట్టుంది.
దీని అమ్మాయికి ఎవ్వడు రైమింగ్ వదలట్లేడు. అసలు ఆ సంజయ్ గారి ఇంట్లో ఎట్లా బతికాడో ఏముడు. ఓ ఓ ఓ
ఏంటి బావా, ఆ రోజు నువ్వు నన్ను హాల్లో హక్ చేసుకున్నావు, నేనేమైనా అన్నానా? కిచెన్లో కిస్ చేసావు కదా, నేనేమైనా అన్నానా?
ఊరిని ఇంకా ముద్దుల దగ్గర ఉన్నాడా ఈ సంజయ్ గారు? వ్యాపారంలో ఫాస్ట్ గాని పత్తాపురంలో వీక్ అనుకుంటా.
ఏం ఆలోచిస్తున్నావు? పెళ్లి చేసుకో బావా. పొద్దున్నే కాఫీ పెడతా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ముద్దు పెడతా, వచ్చేసరికి వంట పెడతా.
నీకు దండం పెడతా, నీ ఫ్లో ఆపుతావా? కన్ఫ్యూజ్ అవుతున్నా సార్.
సంజయ్,
ఏయ్
బావా, నువ్వు నన్ను ఫస్ట్ టైం హక్ చేసుకున్నప్పుడే నీకు ఆల్మోస్ట్ పడిపోయా.
నేను ఆల్రెడీ నీకంటే అమ్మ మొగుడు ఫిగర్కి పడిపోయినా, నన్ను వదిలే.
Sanjay
బావా.
బాబాయ్ వస్తున్నా.
come. Janakamma గారు, సంజయ్ మదర్, సెకండ్ ఫ్లోర్ నుంచి యాక్సిడెంటల్గా పడిపోయి పాపం ప్యారలైజ్ అయిపోయారు.
సార్ ఇప్పుడు నేను సంజయ్ లాగా ఉంటా కదా, అంటే ఇప్పుడు మా అమ్మగారు కూడా సంజయ్ వాళ్ళ మదర్లా అంటే తనలాగానే ఉండొచ్చేమో కదా చూడ్డానికి.
ఉండొచ్చేమో.
అమ్మా
వదిన వినగలదే గాని తిరిగి మాట్లాడలేదు. She can't react.
అమ్మా, నేను ఈ ఇంటికి మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రం ఖచ్చితంగా రాలేదు. నేను మీ అబ్బాయి అంత గొప్పవాడిని కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీ అబ్బాయి పేరైతే చెడగొట్టను. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పటి నుండి మిమ్మల్ని అమ్మగా భావిస్తున్నా.
Office time.
Sir
Yeah,
thanks.
దేనికి? ఆఫీస్కి వెళ్దాం పద.
రేయ్, ఎమోషనల్ అయిన చాలు, మనీ మ్యాటర్ తెలిచేయి, ఓకేనా?
కారులో కడిగే.
ఉం? అడుగుతావు కదా, గట్టిగా అడుగు.
అడుగుతా.